బాంచను కాలు జడ్జి గారు బాంచను దయచేసి వాళ్ళ కడుపులో దేవుడు వచ్చి వాళ్ళ పిల్లలకు వాళ్ళ కొడుకులకు కోటి పుణ్యాలు దొరుకుతాయి బాంచను. మా కోసం మా కూతురు ఆ జడ్జి గారిని సరించువారు బాంచను కాలం. 15 సంవత్సరాల సంది ఏడుతున్నాం, పిట్టలు కలకల అన్నట్టు అంటున్నాం. వాళ్ళ కోపం వచ్చినా సపోర్ట్ చేస్తున్నాం, వాళ్ళకు పెట్టలేక అన్నా సపోర్ట్ చేస్తున్నాం, వాళ్ళ అప్పులు కట్టలేక అన్నా సపోర్ట్ చేస్తున్నాం. బాంచను కాలం వాళ్ళు పెట్టింది తింటున్నాం. నన్ను పెడతా జడ్జి గారికి 10,000 నమస్కారం. బాంచను ఇక భగవంతుడు మేము సత్యతులకు జడ్జి గారికి దయచ్చింది కావచ్చు. జడ్జి గారు మిమ్మల్ని తోలిండు. బాంచను కాలు జడ్జి గారికి 10,000 నమస్కారం. బాంచను కాలు దండం పెడతారు. బాంచను సారు, కలెక్టర్ సారు నీ బాంచను నీకు దయ రావాలి తండ్రి. నీ కాలు మా కోస జరుగుద్ది బాంచను, మా ఉసురు జరుగుద్ది కాలు మమ్మల్ని ఆదుకో తండ్రి. మీ తల్లిదండ్రులం కాదా, మీ తల్లిదండ్రులం కాదా బాంచను. మీరు చదువులు చదివి మీరు పెద్ద గొప్పలు కావచ్చు బాంచను. మేము కట్ట చేసుకొని బతికిన సారు, దండం పెడతా కాలు వస్తా. మేము ముసలోళ్ళం సారు, మేము సత్యతులకు తయారైన సారు. నా కొడుకులతోటి, నా కొడుకులు అందరు వచ్చిన కొడుకులు కాదు బాధ్యతకు వాళ్ళు ఇబ్బంది పెట్టలేదు. వాళ్ళ కడుపు చల్లగుంటా, వాళ్ళ ఇల్లు చల్లగుంటా. మాకు ఇంత గడ్డి పోతున్నారు, త్రాగుతున్నారు, దండం పెడతా. కలెక్టర్ సారు నువ్వు పట్టించుకోలేదు. నేను కేసు రాజీనామా చేసేది దాకా ఆన్లైన్లో కనబడుతుంది, ఆన్లైన్లో కనబడుతుంది, ఇస్తాము ఇస్తాము అన్నారు. సగం కనబడుతుంది, సగం కనబడుతుంది, సగం కనబడుతుంది, సగం కనబడుతుంది రోజు. ఏం చేయాలి సారు? మా కాలు ఎక్కలేకపోయా. నీ దగ్గరికి వస్తావంటే నువ్వు ఎన్ని యంత్రాల బంగ్లు మా కాలు లేకపోయా. మేము నచ్చేంత కాలు ఒక్క బాధ్యత దండ పెడతా. నీకు కూడా దయచి నీ తల్లిదండ్రులు అసలు బాధ్యతలు మమ్మల్ని ఇంత పచ్చతప్పు పట్టకుండా దండం పెడతా, కాలు మొక్కుతా బాధ్యతలు. మీ తల్లిదండ్రులు అసలు మేము మీ కోటి పుణ్యాలు కలుగుతాయి. మేము ముసలలో సాగుకు దగ్గర వచ్చినాం, కాలు మొక్కుతా. మేము ఇంత కోసపడుతున్నాం, మా కలకల జరుగుద్ది, మా కన్నీరు జరుగుద్ది బాధ్యత, మా కలకల బాధ్యత దండం పెడతారు. నీకు దయచేసి నీకు కనికరం వచ్చి మా పైసలు మాకు ఇప్పి కాలు మొక్కుతా. మా కోసం జరుగుద్ది సారు. 15 సంవత్సరాలు సంది ఎగిస్తున్నాం. నాకు బిడ్డతో ఎగిచ్చిన కొడుకులతోటి వాళ్ళు పైసలు ఇచ్చిర్రు, బిల్లు కట్టలేరు.